అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మా ఇంట్లో కృష్ణయ్య ఎదురుకుండా రంగవల్లిక వేసుకుంటానండి. ప్రతిరోజు ఇది కృష్ణుడికి చేసుకునే కైంకర్యంలాగా అనుకుంటాను కదా. పెద్ద తాండవ కృష్ణుడి ఎదురుకుండా ముగ్గు వేసుకున్న, ఇటుపక్క పారిజాతం చెట్టు దిగువన మచిలీపట్నం నుంచి తెచ్చుకున్న చిన్ని ముద్దులోలికే బాలకృష్ణుడి విగ్రహాన్ని కూడా పెట్టాను కదండి. అటు ఇటు ఈ కుండల తొంతరలో పెట్టాను. ఇవి టూ ఇయర్స్ బ్యాక్ సంక్రాంతికి తీసుకున్నానండి. అంటే గత సంవత్సరం సంక్రాంతి కాదండి, అంతకుముందు సంక్రాంతికి తీసుకున్నాను. వీటిని లోన పెట్టినా జాగ్రత్త చేయటం కష్టం ఉందని చెప్పి ఆ కృష్ణయ్యకి అటు పక్క ఇటు పక్క పెట్టేదాన్ని. తర్వాత ఈ బాలకృష్ణుడు వచ్చిన తర్వాత ఇటు పక్కన పెట్టి ఉంచుతున్నాను కదా. ఏమండి, మొన్న పెద్ద గాలి వాన వచ్చినప్పుడు జిరాఫీ బొమ్మ పడిపోయినా సరే ఈ కుండలు మాత్రం చెక్కు చెదరలేదండి, అవి అలానే ఉన్నాయి. అయితే ఇవి ఇక్కడే ఉండటంతో ప్రతిరోజు కళ్ళాపి చల్లినప్పుడు ఆ మట్టి పడి అలాగా నల్లగా అయినకి. సరే, మొన్న డీప్ క్లీనింగ్ చేయించినప్పుడు వీటిల్ని శుభ్రంగా పీచుతో రుద్దితే ఆ మట్టి అంతా పోయి చక్కగా వస్తాయని అనుకుంటే మట్టి పోవటం మాట అటుంచి ఉన్న వైట్ పెయింట్ కాస్త పోయిందండి. మొత్తం వైట్ అన్నది లేకుండా మొత్తం పోయి ఇవి బ్లాక్గా అయిపోయినాయి అనమాట. ఈ కుండల్ని చూస్తేనేమో పెయింటింగ్ మిగతావి బాగానే ఉన్నాయి. సరే, ఆ వైట్ వైట్ పెయింట్ని వేస్తే మళ్ళీ వీటికి కొత్త లుక్ వస్తుంది అని అనిపించింది అనమాట. ఏమండి, కుండలని కూడా కొత్తగా చెయ్యాలా, అయ్యా ఏమన్నా కొత్తవి కొనుక్కోవచ్చు కదా అని ఎవరన్నా అనుకోవచ్చు. నా దగ్గర వస్తువు పాడవదండి. ఒకవేళ ఇటువంటిది ఏదన్నా కొంచెం అంటే బ్రేక్ అవ్వటం కాదు కదా, కలర్ పోయింది అట్లానని అనిపించినా మనకి టైం ఉంటుంది. అలానే నాకు పెయింటింగ్ వేయటం అనేది చాలా ఇష్టం, చాలా సరదా అనమాట అండి. అందున కొద్దిగా ఏమన్నా చికాగ్గా అలాగా ఉన్నప్పుడు కూడా ఏదన్నా ఇటువంటి అంటే పెయింట్ వేయటం, ముగ్గులు వేయటం ఇలాంటివి ఏమన్నా చేసినప్పుడు మనకు కూడా రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. అందుకని ఈరోజు ఈ కుండలకి పెయింట్ వేసే పని పెట్టుకున్నానండి. అయితే ఆ మిగతా కలర్స్ ఉన్నాయి చూడండి, ఎల్లో, రెడ్, బ్లూ, గ్రీను, ఇవన్నీ అయితే నీట్గా ఉన్నాయి. బహుశా ఆ వైట్ మీద ఈ పెయింట్ వేయటంతో ఈ కలర్స్వి డబల్ పెయింట్ అవుతుంది కదా, అందువల్ల అవి అలానే ఉండుంటాయి. లేదు అంటే వైట్ పెయింట్ కాకుండా వాళ్ళు మామూలుగా మనం వాల్స్కి వేసేదన్నా వేసి ఉండాలి. అందుకనే అంతలాగా వాష్ చేసినట్టు అసలు మొత్తం వైట్ అంతా పోయింది కదండి. సరే, మా ఇంట్లో వైట్ పెయింట్ ఉన్నదనమాట. మొన్న కృష్ణయ్య బొమ్మలకి అన్నిటికీ కూడా వేశాను కదా, ఆ వైట్ పెయింట్ ఉంటే ఆ డబ్బాని ఒకటి తీసుకుని వీటికి పెయింట్లు వేసే పని పెట్టుకున్నానండి. అయితే నా దగ్గర ఉన్న ఈ పెయింట్ మొత్తం ఎనిమిది కుండలకి రావాలండి. వస్తుందో రాదో అసలు ఫస్ట్ ఈ రెండు కుండలకి వేస్తే మిగతా వాటికి అంతగా చాలకపోతే వేరేది తెప్పించవచ్చు అనుకుంటున్నాను. పెయింట్ నిలవదు కదా, కొంచెం టర్పంటైల్ వేసాను, అందుకనే బాగా కలుపుతున్నాను. చిన్న డబ్బా ఉన్నది, ఫస్ట్ ఇది వేసి చూస్తే బాగుందనుకోండి, అప్పుడు ఇంకో పెయింట్ డబ్బా తెప్పించవచ్చు. ఇంట్లో ఉన్నదాన్నే యూజ్ చేస్తున్నాను ప్రస్తుతానికి.
శ్రీ విఘ్నేశ్వర. ఏ పని ప్రారంభించినా ముందుగా వినాయక స్వామిని తలుచుకుని ప్రారంభించామనుకోండి, ఆ పని చక్కగా అవుతుంది, మనకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది. ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ డిజైన్కి ముందు అవుట్లైన్ వేసుకుని తర్వాత ఆ మధ్యలో వైట్ కలర్తో ఫిల్ చేస్తున్నానండి. మిగతా కలర్స్ అన్నీ అలానే ఉంచేసి ఒక అవుట్లైను ఫిల్లింగు మాత్రం వైట్తో చేశాను అనమాట అండి. బాగా వచ్చింది. ఈ పైన వేయలేదనుకుంటున్నారా? కొంచెం లావు బ్రష్ తోటి ఈ పైన వేయాలన్నమాట. అందుకనే ఫస్ట్ ఈ సన్న బ్రష్తోనే అవుట్లైన్ గీసుకుని ఫిల్ చేయడానికి ఈ సన్న బ్రష్ అయితేనే వీలవుద్ది. అందుకని ఆ కుండను అలానే ఉంచి మళ్ళీ ఇంకో కుండకి కూడా వేసేసాను అనమాట. ఆ తర్వాత అడుగునంతా వైట్తో ఫిల్ చేశాను. మొత్తం వైట్ అంతా ఫిల్ చేసిన తర్వాత కొత్త కుండల్లాగా వచ్చేసినాయి అనమాట. నాకైతే చాలా సంతృప్తికరంగా ఈ వర్క్ అంతా వచ్చింది అనిపించిందండి. పెయింట్లు వేసిన రెండు కుండల్ని చూస్తే ఆహో మిగతా వాటికి కూడా వేసేయచ్చు అని చెప్పి వెంటనే ఆ మిగతా ఆరు కుండల్ని కూడా తెచ్చి వేసేస్తూ ఉన్నా. ఎందుకంటే దీనికి ఎక్కువ టైం పడుతుందండి, ఒక అరగంటలోనో గంటలోనో అయిపోదు. కొద్దిగా తాపీగా వేయాలన్నమాట. నేను స్పీడులో పెట్టడం వల్ల మీకు చకచకా వేసేసినట్లు కనిపిస్తోంది. అయితే నేను పనిచేసినంతసేపు కూడా ఈ చిలకలు అలా ఫీడర్ల మీద వాలి సౌండ్లు చేస్తూనే ఉన్నాయి. నేనేదో పాటలు వింటూ పని చేసుకుంటున్నట్లుగా ఈ చిలకల సౌండ్లు వింటూ పని చేసుకుంటున్నానండి. ఇది కూడా కొంత మనసుకి రిలీఫ్గా అనిపిస్తుంది. అయితే ఎవరన్నా అనుకోవచ్చు, ఇప్పుడు ఏం చేసినా తిడుతున్నారు కదండి, ఏంటి పాత కుండలకు కూడా రంగులు వేయటం ఒక పనే అలా అని చెప్పి. మీకు నచ్చకపోతే మీరు చేయకండి, నాకు నచ్చిన పనిని నేను చేసుకుంటాను. అన్నిటికీ మించి ఏదన్నా మన కళ్ళ ముందు పాడైపోతూ ఉంటే మనకి ప్రాణం ఒప్పదండి. దాన్ని ఎలాగలా బెటర్గా చేసేద్దాము, బెటర్ షేప్లోకి తెచ్చేద్దాం అని తాపత్రయపడుతూ ఉంటాం కదా. అలాగే ఈ కుండలు అలా పాతగా అయిపోతే వాటికి కొద్దిగా వైట్ పెయింట్ వేయటంతో ఇవన్నీ కూడా మళ్ళీ కొత్తగా రూపుదిద్దుకున్నాయండి. మొత్తం వీటన్నిటికీ పెయింట్లు వేసే పని పూర్తయ్యేసరికి చీకటి పడిపోయింది, సాయంత్రం అయిపోయిందండి. మొత్తానికి అన్నీ మాత్రం వాటి వాటి డిజైన్స్ వాటికే ఉంచి మొత్తం వైట్తో ఫిల్ చేసేసరికి కొత్త కుండల్లాగా తళతళ మెరుస్తూ వచ్చినాయండి. ఇవి మొత్తం ఎనిమిది కుండలు సెట్టు తొందర అనమాట, రెండు సెట్లు. ఈ రెండు సెట్లు కూడా కొత్తవిలా వచ్చేసినాయండి. ఇక పెయింట్ అయితే అయిపోయింది, కానీ వీటిల్ని ఇంకా కృష్ణయ్య దగ్గర పెట్టట్లా. ఎందుకంటే కొంచెం పెయింట్ ఆరలేదనుకోండి, మళ్ళీ మట్టి పడినా వర్షం పడినా పాడైపోతాయి. అందుకని ఈ రాత్రి అంతా ఇక్కడ ఉంటే ఆరతాయి అని చెప్పి ఇక్కడే ఉంచి మార్నింగే కృష్ణయ్య దగ్గర పెడతానండి.
పిన్ని గారు, ఈ మట్టులు ఉన్నాయి కదా, కుండలు పెట్టే మట్టులు, ఇవి తీసేద్దాం. కుండలనైతే కొత్త వాటిలాగా పెయింట్లు వేసేసాను కానీ అవి బ్యాలెన్స్ చేయటానికి పెట్టిన ఈ చుట్టు కుదుర్లు అంటారనమాట అండి. ఈ చుట్టు కుదుర్లు మేదరివి, అంటే మేదర బుట్టలు అవి అమ్ముతారు చూడండి, వాళ్ళు తయారు చేస్తారనమాట. అవి డైరెక్ట్గా మట్టిలోనే పెట్టడం వల్ల చీమల పుట్టలు అవన్నీ పెట్టేసేసి పాడైపోయింది. ఎంతలా అంటే దాని అల్లిక మొత్తం అంతా పోయి కేవలం పుల్లలు మాత్రమే మిగిలినాయండి. పోనీ అవన్నా జాగ్రత్తగా పెడదామా అంటే ఇవేమి పనిచేయవు. చూస్తే అర్థమైపోతుంది కదండి, ఇంకా దీన్ని అవతల పడేయటమే తప్ప అవి ఎలానూ ఉపయోగపడదు. కానీ కంపల్సరీ చుట్టుకుదుర్లు అయితే ఉండాలి, లేకపోతే కుండ బ్యాలెన్స్ అవ్వదనమాట. మామూలు మనం మంచినీళ్ళు తాగే కుండలకు కూడా పెట్టుకుంటూ ఉంటాం కదండి, అలాంటివి. అయితే మళ్ళీ కొత్త ఈ చుట్టుకుదుర్లు తెప్పించినా కూడా మళ్ళీ ఇలానే ఇదే ప్రాబ్లం. ఎందుకంటే ఎప్పుడూ చెమ్మలో ఉంటాయి, మట్టిలో ఉంటాయి కదా, త్వరగా పాడైపోయే అవకాశం ఉన్నది కాబట్టి ప్లాస్టిక్ అయితే బాగుంటాయి అని అనిపించింది. ఈ చుట్టుకుదుర్లు ఇప్పుడు స్టీలీ కూడా దొరుకుతూ ఉన్నాయండి. స్టీలీ పెట్టినా మనకి తుప్పు పట్టేస్తుంది మట్టిలో. సరే, నా దగ్గర ఈ ప్లాస్టిక్ బాక్స్ ఒకటి ఉన్నది, సేమ్ ఈ చుట్టుకుదుర్లంతా సైజులోనే కనిపించేసరికి సరే దీన్ని రెండు ముక్కలుగా చేసామనుకోండి, రెండు చుట్టుకుదుర్లు అవుతాయి ఇలాగా, అంటే ప్రస్తుతానికి ఇప్పుడు ఉపయోగించవచ్చు కదా అన్నట్లుగా దీన్ని కట్ చేస్తున్నాను. ఏం లేదండి, కత్తిని కొంచెం వేడి చేసి పెన్ తోటేమో మార్క్ చేసుకున్నాను. సగానికి కట్ చేస్తే కరెక్ట్గా అంత ఎత్తున వచ్చినాయి అనమాట. మనకి ఏదన్నా తయారు చేసామనుకోండి, ఇప్పుడు కుండల్ని రెడీ చేసాము, అవి ఎప్పుడెప్పుడు అక్కడ పెట్టేయాలన్నమాట. దానికోసం నేను చెప్పి ఏదో ఒకటి ఇంట్లో ఉన్నదాన్నే రెడీ చేసేయాలి నేను చెప్పి చేస్తే ఇది బాగానే ఉంది. ఇలా పెట్టి చూస్తే బాగానే ఉన్నాయి, కరెక్ట్గా సరిపోయింది అనమాట అండి. సరే, ప్లెయిన్ రెడ్గా ఉంది కదా, పెయింట్ ఉంది కాబట్టి జస్ట్ పెద్ద ఓ పెయింటింగ్లు కాకపోయినా ఒక నాలుగు గీతలు గీసి నాలుగు చుక్కలు పెట్టామనుకోండి, ఆ కుండలతో మ్యాచ్ అయ్యే విధంగా ఉంటుంది అని చెప్పి గబగబా వీటికి కూడా వెంటనే ఇలా పెట్టేశాను. అంటే ఈ పెయింట్ డబ్బాలు, బ్రష్లు ఇవన్నీ మన దగ్గర ఉన్నాయనుకోండి, ఏదన్నా పని చెయ్యాలి అనుకున్నప్పుడు టక్మని వెంటనే చేసేస్తూ ఉంటాము. ఉదయమే చూడండి పని పెట్టుకున్నాను, ఏమున్నది నాలుగు గీతలే కదా, నాలుగు గీతలు నాలుగు చుక్కలు గీసేసి అక్కడ పెట్టేశాము, అయిపోయింది. ఈ బ్రష్ని అయితే కడగట్లేదండి, ఇంకా ఆ టర్పంటైల్లో అలాగ వేసేసి ఉంచుతున్నాను అనమాట. అంటే మళ్ళీ మళ్ళీ వాడటానికి ఉపయోగపడుతుంది అని. ఇక పెయింట్ వేసి నేను రెడీ చేసిన ఈ చుట్టుకుదుర్లు అందంగానే వచ్చినాయి. ఈ కుండల దగ్గర పెడితే కొద్దిసేపు ఆ పెయింట్ ఆరుతుంది. ఈలోపు నేను కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసుకుని రావచ్చు. పిన్నిగారు ఎలానో వాకిలి ఊడ్చేసి కళ్ళాపి చల్లారు. ముగ్గు మాత్రం నేనే వేసుకుంటానండి. కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసుకోవటం అనేది కృష్ణయ్యకి చేసుకునే కైంకర్యంగా నేను భావిస్తాను. ఇక్కడ మేము చెప్పుకోవటం కూడా కృష్ణయ్య ఇల్లు, కృష్ణయ్య దగ్గర ఇట్లానే అనుకుంటూ ఉంటాం. పూజా మందిరంలో పూజ చేసుకోవటం ఎంత ఇష్టంగా చేసుకుంటానో ప్రతిరోజు ఈ కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసుకోవటం కూడా నాకు నోటికొచ్చిన స్తోత్రాలు ఏయో ఒక పాటలో పాడుకుంటూ ముగ్గు వేస్తాను అనమాట అండి. వీలైనంత మటుకు పెద్ద పెద్ద ముగ్గులే వేస్తాను. ఎందుకు అని అంటే కొంచెం మనం వంగి చేయటం ద్వారా ఎక్సర్సైజ్గా కూడా పనిచేస్తుంది అనే ఉద్దేశంతో పెద్ద ముగ్గులే వేస్తాను. కొంచెం చినుకులు అట్లా పడుతూ ఉన్నాయనుకోండి, చిన్న ముగ్గు కర్ర వేసి వదిలేసేస్తాను. అలానే నాకు కృష్ణయ్య మీద వచ్చిన రకరకాల పాటలు, స్తోత్రాలు, ముకుందమాలలో పద్యాలు ఏదో ఒకటి చదువుకుంటూ ముగ్గు పెట్టడం కూడా నాకు ఇష్టం అన్నమాట అండి.
నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్తి ప్రియ చక్రపాణే శ్రీ పద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే.
కృష్ణయ్య దగ్గర ఒక చిన్న ముగ్గు కర్ర వేసుకుంటే ఎంత కళకళలాడుతూ ఉంటుందోనండి. ఇక నా పనులన్నీ చేసుకుని వచ్చి తయారు చేసినవన్నీ కూడా ఇగోండి కుండల దొంతర్లన్నీ ఇలాగ పెడితే చాలా అందంగా వచ్చినాయండి. నాకైతే చాలా సాటిస్ఫైడ్గా అనిపించింది అనమాట. ఇక ఈ కృష్ణయ్య మెడలో ఇదివరకు ఒక క్లాత్తో చేసిన దండ ఎప్పుడూ అది అలానే ఉంటుంది. అది నేనే తయారు చేశానండి. అది కొంచెం వెలిసిపోయింది. అది తీసి మళ్ళీ ఈ మాలని మార్చాను అనమాట. ఇది పెద్ద మాల అనమాట. దీనిలో కొంచెం సగం తీసి చిన్ని బాలకృష్ణుడికి కూడా ఒక దండం తయారు చేశాను. అంటే ఆ పెద్ద మాలని రెండుగా తయారు చేసి రెండు కృష్ణయ్యలకి వేశాను. పైన ఉన్న ఈ చిన్ని మాల ఉన్నది చూడండి, అది యతిరాజ్ భవనం వారు ఈ చిన్ని కృష్ణయ్యతో సహా నాకు ఇచ్చిన మాల. అది కూడా ఆయన మెడలోనే ఉంచేశాను.
చిన్న మీగడలు చిన్ను పాలకు ఏమి కొదవ రామన్న ఇంట. పూలదండలకు కూడా కొదవలేదు కన్నయ్య. నీకు ఇది నచ్చిందా, పాతది నచ్చిందా?
కొత్త పూల దండతో కన్నయ్య ముఖం వెలిగిపోతున్నట్లు కనిపిస్తోందండి. అంటే మా ఇంటికి ఉండే గ్లాసెస్ మీద ఆహ్, సూర్యుడు పడి ఆ కిరణాలు కృష్ణయ్య ఫేస్ మీద రిఫ్లెక్ట్ అవుతున్నట్లున్నాయి. షైనింగ్‌గా కనిపిస్తే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక అలానే ఈ పాత కుండల్ని కొత్తగా తయారు చేసి కృష్ణయ్య పక్కన పెట్టేసరికి అవి కూడా చాలా అందంగా వచ్చింది. మొత్తానికి ఈ కృష్ణయ్య ఇంటి దగ్గర రంగవల్లికలు వేసుకునేదంతా కూడాని నీట్‌గా కనిపించేసరికి హ్యాపీగా అనిపించిందండి. ఇలాంటివన్నీ చిన్న చిన్న పనులే అయినా సరే మన మూడ్‌ని రిఫ్రెష్ చేస్తూ ఉంటాయండి. అంటే కొంచెం డల్‌గా ఆహ్, ఏదో బాధలో ఉన్నామనుకోండి, అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు ఏమన్నా పెట్టుకుంటే అది మన మనసుకి రిలీఫ్‌గాను ఉంటుంది. మన మైండ్‌ని డైవర్ట్ చేస్తూ ఉంటుంది. అట్లానే అందున భక్తికి సంబంధించిన పాటలు ఏయో నాలుగు నేర్చుకోవటం ఇటువంటియన్నీ కూడా మనకి హ్యాపీనెస్‌నిస్తాయండి. ఫైనల్‌గా ఈ బాగా తయారైన కుండల్ని చూసుకుని హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఈ రోజుకైతే ఇదే. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.